మిత్రులారా, ఈరోజు మనము దేవుని వెలుగు గురించి తెలుసుకుందామండి. ఆ వెలుగు మన జీవితంలో ఏ విధంగా పనిచేస్తుంది అనేది కొన్ని విషయాలు చర్చించుకుందాము. Dear viewers, today I just want to share a few things about God's true light and how the light works in our lives. దేవుడు వెలుగై ఉండి రక్షణ సువార్త ప్రతి మనిషి దగ్గరికి దేవుడు ఒక సేవకుని ద్వారా, తోటి స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా ఆ సువార్త వచ్చినప్పుడు మనిషి సువార్తను నమ్మరు. ఎందుకంటే దేవుడు చీకటి అయిన మన బ్రతుకులోనికి వెలిగించాలని వస్తే మన క్రియలు చెడ్డవి అయినందున మనిషి వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తారు. దేవుని సువార్త అంటే క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి పాపం కొరకు సిలువలో మరణించి, ఆయన సిలువ నుంచి మరణం నుంచి లేచి మరి మనల్ని తిరిగి పరలోకానికి తీసుకువెళ్తారా అని ఆ సువార్తను దేవుడు ఈ ప్రపంచానికి బోధించాలని చూస్తుండగా మనిషి నమ్మని స్థితిలో ఉంటున్నారు. God is light when he brings salvation message, that is, uh, Christ came in this world for sin and he took up um, punishment, died on the cross and he resurrected and he's going to come second time to take us to heaven. Humans doesn't believe in this message or God's light, as God is true light and man is in darkness and uh, and his deeds are evil. So man loves sin and regret God. John chapter one, ninth verse. That was a true light which lighteth every man that cometh into the world. యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచుండెను. మొదటి యోహాను ఒకటి ఒకటో అధ్యాయము ఐదో వచనం. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. First John chapter one fifth verse. God is light and in him is no darkness at all. యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనము. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తున్నారు. John chapter three nineteenth verse. And this is the condemnation, that light is come into the world and men loved the darkness rather than light because their deeds are evil. మనము మన జీవితంలో ఆ చీకటిలో నుంచి దేవుడు వెలుగులోనికి వచ్చినట్లు దేవుడు మన కళ్ళు తెరిపించి మనల్ని ప్రతి ఒక్కరిని దేవుడు మార్చుకుందురుగాక. Let God helps each of this human race to to come out of the darkness into the marvelous light and accept the Jesus Christ and get salvation. And let all we go to the heaven and meet us together. Content నచ్చిన యెడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ కంటెంట్ ఎంతో మందికి షేర్ చేస్తుంది. మీరు if you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more. Instagram planting nine fifty four అనే ఛానల్ని ఫాలో చేయండి. Follow my Instagram channel planting nine fifty four. Thank you.